ఈ విధంగా ఆహ్వానిస్తున్నారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదునని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియులారా, యేసు ప్రభువారు ఆహ్వానిస్తున్నారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వాళ్ళారా. ఈ లోకంలో మనము అనేకమైనటువంటి భారాలతో, కుటుంబ భారము, ప్రియులారా, పిల్లల భారము, అనేక రకాలుగా ఈ లోకంలో మనము మరి భారాలతో నింపబడిన వారంగా ఉంటాం. అయితే నువ్వు ఏ భారముతో ఉన్నప్పుడు కూడా అన్ని భారముల కంటే మించిన భారం పాప భారం. ఈ పాప భారము నుండి నువ్వు విడుదల పొందలేవు. అయితే యేసు ప్రభువారు నువ్వు ఏ భారముతో ఉన్నప్పుడు కూడా, ఏ భారంతో నువ్వు ఉండి ప్రయాసపడుతున్నావో, నెమ్మది లేకుండా ఉంటున్నావో, శాంతి లేకుంటున్నావో, కలవరంతో ఉంటున్నావో, నువ్వు ప్రయాసంతో ఉంటున్నావో, యేసు ప్రభు వారు అంటున్నారు, నీవు ఏ భారము కలిగి ఉన్నా నీ భారములన్నిటి నుండి విడిపించి నీకు విశ్రాంతిని, నెమ్మదిని ఇవ్వాలని కోరుతున్నాడు. పిల్లరా, ఈ లోకంలో అన్ని భారముల కంటే పాప భారము ఎంతో భయంకరమైనటువంటిది. ఆ పాపము మనుషుడిలో, మానవుల్లో ఉన్నంత కాలం కూడా ఆ పాప భారాన్ని బట్టి నెమ్మది లేనివాడుగా, శాంతి లేనివాడుగా, సంతోషం లేనివాడుగా, ప్రాణ భయము కలిగిన వాడుగా పాప భారం మనిషిని కలవరపరుస్తుంది, సంతోషం లేనటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. కాబట్టి ప్రియులారా, మానవుడు ఈ లోకంలో అన్ని భారముల కంటే మించిన భారం పాప భారం. కాబట్టి ఈ భారము నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈ భారాన్ని నువ్వు తొలగించుకోలేవు. ఈ భారం నుంచి విడిపించేవారు ఎవరు లేరు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల పాప భారం అంతా కూడా సిలువలో మోసినాడు. మనుషుల యొక్క పాపాలన్నీ కూడా తన మీద వేసుకొని సిలువలో మానవుల కొరకై, పాప భారం నుంచి విడిపించడం కొరకై సిలువలో తన ప్రాణమును, ప్రియులారా, మన పాపములన్నీ తన మీద వేసుకొని ఆ సిలువలో నీ కొరకు నా కొరకు చనిపోయినాడు, ప్రాణం పెట్టినాడు. అందుకనే ప్రియులారా, అన్నిటికంటే మనుషుడు వేదనకరమైన స్థితి, బాధకరమైన స్థితి పాప భారముతో. ఎన్ని రకాలు ప్రియులారా, ఈ దినాలు చూస్తే త్రాగుడు, ఇలాడు చూస్తే వ్యభిచారం, ఇలాడు చూస్తే దురలవాట్లు, మోసము, దొంగతనాలు, ఎన్నో రకాలుగా మానవుడు పాప సంబంధమైనటువంటి కార్యాలకు అలవాటు పడి ఆ కార్యాల ద్వారా నెమ్మది లేని వాడుగా, సంతోషం లేని వాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, దేవుడు నువ్వు ఏ భారముతో నువ్వు నింపబడిన వాడు ఉన్నా, ఏ భారమును నువ్వు కలిగి ఉన్నప్పటికి కూడా యేసు ప్రభు నా యొద్దకు రా. యేసు ప్రభు దగ్గరకు ఎంతో మంది వచ్చారు, దొంగలు వచ్చారు, వ్యభిచారులు వచ్చారు. ప్రియులారా, ఎన్నో రకాలైనటువంటి పాపములో జీవించిన వారు వచ్చారు, నరహంతకులు వచ్చారు, నరమాంస మనుషులు తిని చంపేవారు కూడా వచ్చారు. అలాంటి వారు యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు వారి పాప భారముల నుండి, వారి దురలవాట్ల నుంచి విడిపించి యేసు ప్రభు వారు వారికి మంచి జీవితాన్ని, పాపము నుంచి విడుదల పొందిన జీవితాన్ని ఇచ్చడం ద్వారా గొప్ప సంతోషం, నెమ్మది, సమాధానం, సంతోషం పొందిన వారు ఉంటున్నారు. ఈ సాయంకాల సమయంలో యేసు ప్రభు వారు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, యేసు క్రీస్తు ప్రభు వారు మిమ్మల్ని ప్రేమతో కోరుతున్నాడు. ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించినాడు. నీ కొరకు యేసయ్య ప్రాణం పెట్టాడు. నీ పాపాల కొరకు యేసయ్య సిలువలో చనిపోయాడు. నీ కొరకు ఆయన ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. మనం చేసినటువంటి తలలో తలతో చేసిన పాపాలకు తలలో ముళ్ళ కిరీటం, మనం చేసిన కాళ్ళతో చేసిన పాపాలు కాళ్ళల్లో మేకులు కొట్టించుకున్నాడు యేసయ్య. ప్రియులారా, మనుషులమైన మన పాపాల కొరకు యేసు ప్రభు వారు చనిపోయినాడు. ఎందుకనగా నీ పాపము నుండి నిన్ను పాప భారము నుండి విడిపించాలని. కావున నువ్వెంత కాలము ఆ పాపమును కలిగి నెమ్మది లేనివాడుగా, శాంతి లేనివాడుగా ఉంటావు. మనుషునిలో పాపమున్నంత కాలం, పాపం మనుషుల్లో ఉన్నంత కాలం, అది ఏ పాపమైనా, వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, నరహత్య కావచ్చు, ఏ పాపమున్నా నెమ్మది ఉండదు. ఒకసారి ఒక ఆయన ఈ దేశంలో పాపం చేసి నరహత్య చేసి తప్పించుకొని పరాయి దేశం వెళ్ళాడు. పరాయి దేశం వెళ్తే ఆ పరాయి దేశంలో రాత్రి ఒక నడుచుకుంటూ వెళుతున్నాడు. నన్ను ఎవరు చూడట్లేదు, నేను చేసిన పాపం ఎవరికి తెలియదు, దేశం కానీ దేశం వచ్చాను, ఇక నన్ను చూసేవాళ్ళు లేరు, నన్ను అడిగేవాళ్ళు లేరు అనుకొని ఆ దేశంలో వెళ్తా ఉన్నాడు, వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే ఆయన వెళుతున్న సమయంలో వర్షం పడుతా ఉంది. వర్షం పడతా ఉంటే వర్షంలో తడుచుకుంటా వెళుతున్నాడు. సరే, వెనక పోలీసు జీప్ వస్తుంది ఆ దేశంలో. ఆ దేశం యొక్క పోలీసు జీప్ వస్తుంటే, అయ్యో ఎవరో మనిషి తడుచుకుంటూ వెళుతున్నాడు, వీరిని వ్యాన్ ఎక్కించుకుందాం అనుకొని పోలీసు వాళ్ళు అనుకుంటే, ఆ వ్యక్తి అనుకున్నాడు, నేను భా నేను ఇండియాలో భారతదేశంలో చేసినటువంటి నరహత్య గురించి ఇక్కడున్న పోలీసులు తెలిసిపోయిందని ఆ వర్షం పడుతున్నటువంటి ఆ సమయంలో ఆ వ్యక్తి వెనక పోలీసు వాళ్ళు ఎక్కించుకుందామని తనను వెంబడిస్తా ఉంటే ఇతడు పారిపోతున్నాడు, పరిగెత్తుతున్నాడు. ఏంది మనం ఆయన ఎక్కించుకుందంటే పారిపోతున్నాడు అనుకొని పోలీసు వాళ్ళు వెంటపడ్డారు. వణికిపోతున్నాడు. చివరికి ఆయన పట్టుకుని, ఏంటి పరిగెత్తున్నావు, నిన్ను ఎక్కించుకుంది వర్షం పడుతుంది కదా ఎక్కు అంటే వణికిపోతున్నాడు.
భయపడిపోతున్నాడు. ప్రియులారా, పోలీసులు అడిగితే చెప్పాడు, నేను ఫలానా దేశము, అక్కడ నరకతో ఒక మనిషిని చంపి తప్పించుకొని ఇక్కడికి వచ్చానన్నాడు. ప్రియులారా, ఏ దేశం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనుషులలో పాపం ఉన్నంత కాలం మనిషికి నెమ్మది ఉండదు. అది వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, త్రాగుడు కావచ్చు, దురలవాట్లు ఏదైనా కుటుంబాలకి దినం కలవరాలకు, నెమ్మది లేకుండా ఉండటానికి, ఆస్తులు మరి కోల్పోవడానికి కారణం పాపమే, పాపమే, దురలవాట్లే దురలవాట్లు. ఇట్టి దురలవాట్ల ద్వారా మానవుడు ఈ పాప భారము కలిగి, ఈ దురలవాట్ల ద్వారా మనుషుడు పాపం పెరిగిపోయి పెరిగిపోయి నెమ్మది లేని వాడిగా, భారం మోయలేని వాడిగా చివరికి విరక్తి చెంది ప్రాణం తీసుకుంటున్నాడు. పిల్లలు, యేసయ్య ఆహ్వానిస్తున్నాడు, నీ పాప భారం కొరకు సిలువలో నీ కొరకు చనిపోయినా నువ్వు నా యొద్దకు వస్తే నీ పాపను విడిపించి, నీ భారం నుంచి విడిపించి, పాప భారం తొలగించి వేసి నీకు గొప్ప నెమ్మది, గొప్ప సంతోషాన్ని ఇస్తాను. కావున యేసయ్య నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నువ్వెవరివైనా యేసు ప్రభు ఒక్కడే నీ పాపం నుంచి విడిపించేవాడు. యేసు ప్రభు ఒక్కడే ఎందుకు పాపం నుంచి విడిపిస్తాడు అంటే, యేసు ప్రభు ఒక్కడే పాపం లేని దేవుడు, యేసు ప్రభు ఒక్కడే పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ఒక్కడే మానవుల కొరకు చనిపోయి మానవుల నిమిత్తం సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచిన ఏకైక దేవుడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన ఒక్కడే పాపిని పరిశుద్ధునిగా చేయవాడు, పాప భారము నుంచి విడిపించువాడు, మానవులకు నిజమైన శాంతి సమాధానం ఇవ్వగలిగిన వాడు. ఒకరి పాపములో ఈ లోకాన్ని విడిచిపెడితే పాపానికి వచ్చే శిక్ష నరకం, అగ్నిగుండం. ఆ అగ్నిగుండం నుంచి తప్పించడానికి యేసు ప్రభువారు నిన్ను పాప భారం నుంచి విడిపించి మోక్షరాజ్యం, పరలోకం, యుగయుగాలుండే రాజ్యానికి ఇవ్వటానికి ఈ సాయంకాల సమయం మమ్మల్ని వీధికి పంపించాడు. యేసయ్య నందు విశ్వాసం ఉంచితే నీకు గొప్ప రక్షణ వస్తుంది. నువ్వేం చేయక్కర్లేదు. యేసయ్య, నేను పాపిని, నా పాపం నుంచి నన్ను విడిపించు అని యేసు ప్రభు దగ్గర చిన్న ప్రార్థన చేస్తే యేసు ప్రభువారు నీ పాపం నుంచి విడిపించి గొప్ప రక్షణ, సమాధానం, సంతోషం నీకు ఇస్తాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, ఆత్మశాంతి, నెమ్మదిని పొందేవారు ఉంటారు. మేము దగ్గరలోనే ఇంకా అనేక విషయాలు చెప్పాలి. మేము దగ్గరలోనే దాసరపాలెంలో ప్రియులారా కల్లం స్పిన్నింగ్ మిల్లు ఎదురుగా Bethel ప్రార్థనా మందిరం నుండి వచ్చాం. అక్కడికి మీరు వస్తే అక్కడ దైవజనులు ఉంటారు. ఆదివారం ఆరాధన పది గంటలకు, మంగళవారం రాత్రి ప్రార్థన, గురువారం బైబిల్ స్టడీ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీ సమస్యలు ఏవైనా మీ కొరకు ప్రార్థన చేస్తాం. రండి, దేవుని సన్నిధికి వచ్చి దైవాశీర్వాదాలు పొందాలని ప్రభు పేర మనం చేసుకుంటున్నాం. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల పరిశుద్ధుడా, దయగలిగిన దేవా, బలహీనంగా చెప్పిన మాటలు విన్నవారిలో కార్యం చేయండి ప్రభువా. పాప భారము ఎంతో భరింపలేనిది, మోయలేనిది, ఎవరు విడిపించలేనిది, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆ భారాన్ని తొలగించలేనటువంటి మనుషులు మానవులంగా ఆ పాప భారాన్ని కలిగి నెమ్మది లేని వారంగా, భారముతో జీవిస్తున్న వారంగా, సంతోషం లేని వారంగా ఉంటున్నా. యేసయ్యా, నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడని సెలవు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు నిజమైన విశ్రాంతి, సంతోష, సమాధానాలు అనుగ్రహిస్తానని సెలవిచ్చి, దేవా, ఇక్కడున్నటువంటి ప్రాంతంలో ఉన్న వారు నీ యొద్దకు వచ్చి వారి పాపాలు ఒప్పుకొని వారి పాప భారం విడుదల పొంది పరలోకానికి, నిత్య రాజ్యానికి, మోక్షానికి వారసులుగా చేయండి. ఒకరు పాపంలో జీవించి పాపానికి వచ్చే శిక్ష నరకం, అగ్నిగుండం, ఎవరు వెళ్లకుండా తప్పించండి. ఈ సత్యాన్ని గ్రహించి అర్థం చేసుకొని నీ ప్రేమను, నువ్వు అనుగ్రహించే పాపం నుంచి విడుదలను గ్రహించేవారుగా, నీ ప్రేమను నువ్వు మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి సమాధి తిరిగి లేచిన గొప్ప దేవుడు అని, పాపముల కొరకు ప్రతిఫలంగా మా కొరకు చనిపోయిన దేవుడు అని, మా పాపలను ఒక్కడివే విడుదల చేయగలిగిన దేవుడు అని ఈ ప్రాంతంలో ఉన్న వారు విశ్వసించినట్లుగా చేయ ప్రభా. వారి కష్టాలు, వారు ఏ బాధల్లో ఉన్నారు, కుటుంబంలో ఏ శాంతి సమాధానం లేని వారు ఉన్నారు, యేసయ్యా విడుదల చేయము, వారి సమస్యలు విడిపించుము. నీ దగ్గరకు వస్తే ఎటువంటి సమస్య అయినా విడిపించే దేవుడు. అట్లు నీ దగ్గరకు వచ్చి వారి పాపములు ఒప్పుకొని విడుదల పొంది గొప్ప రక్షణ, నిత్య జీవం పొందుకున్నట్లు సహాయము చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చెప్పండి, మన ప్రభువైన యేసు క్రీస్తు వారికే, పాపుల రక్షకుడైన యేసు ప్రభు వారికే, నిత్య జీవ ప్రదాత యేసు ప్రభు వారికే. హల్లెలూయా.